etelarajender గారు హుజూర్ నగర్లో కాంటెస్ట్ చేసేటప్పుడు కూడా నేను వెళ్ళాను. అప్పుడు మరీ టెన్షనేబుల్ ఎలక్షన్ అది. ఆ ఎలక్షన్లో కూడా నేను వెళ్ళాను. అంతేకాక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఒక 500 మందిని బ్లైండ్ని ఇన్వైట్ చేసి అందులో పిలిచిన నెంబర్లలో నేను ఒకరిని. అంతేకాక దివ్యాంగులని పేరు పెట్టింది నరేంద్ర బాయ్ సాబే అని చెప్పి ఈ యొక్క అప్పుడు నాగేశ్వరరావు గారు అన్నట్టు కుంటోడు గుడ్డోడు అనుకుంటా దివ్యాంగులు అంటే వాళ్ళకొక దృష్టి రూపము, వాళ్ళకొక ఇది ఏముండదు, వాళ్ళకు దివ్యంగా వాళ్ళన్నీ వెలుగుతారు అనే పేరు పెట్టిందే మోడీ గారు. మోడీ గారికి ఏమన్నాడంటే ఒకరోజు నాకు పిల్లలు లేకపోయినా నా పిల్లలంతా దివ్యాంగులే అని చెప్పి మీటింగ్లో చెప్పుకున్నటువంటి వ్యక్తి దివ్యాంగుల నరేంద్ర మోడీ గారు. ఇవాళ 75వ సంవత్సరం వస్తుందంటే 75 దేశాలు వణుకుతున్నటువంటి ప్రపంచంలో ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఇవాళ 70 ఏళ్ళు పడ్డ వాళ్ళకు కూడా ఆయుష్మాన్ భవ ప్రవేశపెడుతున్నటువంటి మోడీ గారికి మనం ఎంత చెప్పుకున్నా, ఇలాంటి వికలాంగులకు ఎన్ని చేస్తున్నా నేను తక్కువే చేస్తున్నా అని చెప్పుకున్నటువంటి మోడీ గారికి ధన్యవాదాలు.